హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నానే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జగ్గంపేట మండలం కిష్టవరం గ్రామానికి చెందిన లోవరాజు గారు, రైతు గారు లోవరాజు గారితో ఉన్నామండి. ప్రస్తుతం ఆయన ఇక్కడ బెండ తోట అనేది పండించడం జరుగుతుంది. ఆయన ఏ విధంగా పండిస్తారు, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తారు అనేది ఆయన మాట్లాడి తెలుసుకుందాం ఫ్రెండ్స్. నమస్తే అండి. మీరు ఈ ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం అనేది చేయడం జరుగుతుందండి?
మొత్తం 10 సంవత్సరాలు చేస్తున్నామండి.
10 సంవత్సరాల నుంచి అండి.
అవునా?
ఇప్పుడు ఎంత భూమిలో ఈ బెండ పంట అనేది వేయడం జరిగిందండి?
ఇది అర ఎకరం అండి, ఇలా పైన ఒక ఎకరం ఉందండి.
ఆహాహా.
అక్కడ వంగతోట కూడా వేసామండి ఒక ఎకరం.
ఆహా.
ఈ ఇక్కడ కాయలు కోసి మళ్ళీ అక్కడ పోతామండి.
ఆహా, అక్కడికి వెళ్తారండి.
అక్కడికి వెళ్తామండి.
కానీ ఇప్పుడు మీరు వేసింది ఏ నేలండి? ఎలాంటి నేలండి ఇది?
జిగిరి పచ్చమట్టి అండి. ఇది పచ్చమట్టి అండి, పైన జిగురు ఉందండి.
పచ్చిమట్టి అండి. ఆహా.
రెండు మిక్సీ చేసుకుని మనకి విత్తనం 35 రోజులకి కాపెట్టేద్దండి.
35 రోజులకు కాపు పెడుతుందండి.
35 రోజులకి.
ఆహా, ఓకే అండి.
ఇప్పటికి
మీరు ఫస్ట్ బెండ తోట వేసే ముందు ఏ విధంగా ఏ పద్ధతిలో అవలంబిస్తారండి? అంటే ఏ విధంగా చేస్తారండి?
దుక్కు ముందు దుక్కు దున్నేస్తామండి.
దుక్కు దున్నేస్తారండి.
దుక్కు దున్నే సాళ్ళు పడిచేసుకుని సాళ్ళు పడిపించుకున్న తర్వాత గింజలు పొడి నేల పెట్టేస్తామండి.
ఆహాహా. ఆహా.
పొడి నేల పెట్టేసిగా నానపెడతామండి.
ఆహా.
నానబెట్టుక 10 రోజులు పోయాక దుక్కు గొప్ప పెడతాం.
ఆహా.
గొప్ప అయిపోక ఒక అమ్మానాయో 20 20 ఓ 4 గుంచాలు పేడలు కలిపేసుకుని వేసేస్తామండి. ఇంకంతే.
మీ విత్తనాలు అనేది ఎక్కడ కొంటారండి?
పత్తిపాడు సుబ్బారావు దగ్గర
ఆహా. బాగుంటాయండి విత్తనాలు?
బాగుంటాయండి.
ఇప్పుడు వేసింది ఏ రకం అండి ఇది?
ఇదా అదేదో ఇత్తనం మర్చిపోయిన రాతికాలం ఉందండి.
రాతికండి. ఇందులో ఏమైనా రకాలు ఉంటాయండి ఇంకా?
మొత్తం 18 రకాల రకం ఉంటాయండి.
18 రకాలు ఉంటాయండి.
ఉంటాయండి. మన ఏ రకం కలితే ఆ రకం దిగుబడి బాగుంటుందండి.
ఆహా. ఇది దిగుబడి బాగుంటుందండి కొద్దిగా.
మనకి దిగుబడి బాగుంటే తెల్ల సెట్ అవుతుందండి ఇది.
ఆహా.
అవును.
మనకి ఇప్పుడు ఈ విత్తనం వేసిన కాడి నుంచి ఏమైనా ఖర్చు ఉంటుందండి? ఏమైనా దీనికి పెట్టుబడి పెట్టడం గట్రా?
పెట్టుబడి ఉంటుందండి. మరి మనం గొప్ప తవ్వాలండి, మరి మందు కొట్టాలండి దీనికి.
ఆహాహా.
మరి మన కాయలు కొత్తాం.
దీనికి ఎలాంటి పిండి అనేది వేస్తారండి?
పిండి అంటే మేము అమ్మన వేస్తామండి. అమ్మన ఊరియా.
అమోనియా, యూరియా వేస్తారండి.
ఊరియా కొంతమంది ఊరియా వేయరండి.
ఆహా.
మన నేల కొద్ది బలం తక్కువ కదండి.
ఆహాహా.
ఊరియా వేస్తాం వల్ల కొద్దిగా
బలం తక్కువైన నేలలో కొద్దిగా యూరియా వేసుకుంటే బాగుంటుందండి.
బాగుంటుంది, చెట్టు అవుద్దండి.
ఆహా.
బలం ఎక్కువ నేలలో 20 20 వేసుకుంటే వాళ్ళు సరిపోద్ది.
ఆహా. మనకి మందులు గట్రా కడతారండి? ఎలాంటి అవి ఎలాంటివి కొడతారండి?
మందులు కొడతామండి. కొడతాం సోప్ పౌడర్ అని ఇలాంటివన్నీ కొడుతుంటామండి.
ఆహా. ఆహాహా.
కెలదండం
మనకు ఒకవేళ ఏమైనా ఆకు గట్రా అయినా తెగులు గట్రా పట్టిందంటే మనకి ఎలా గుర్తిస్తారండి? మనకి ఎలా తెలుస్తుందండి?
మనకి ఇదిగోండి ఈ ఆకు ఉందండి, ఈ ఆకు బాగుంది. ఇగో ఈ బొక్క ఉందండి, దీన్ని మందు కొట్టాను, మధ్యాహ్నం కొడతాను.
అవునండి, కన్నాలు ఊడిపోయిందండి ఇది. ఆహా, మధ్య కొడతారేమో అండి.
అదండి మధ్యాహ్నం కొడతామండి ఒక గంటలో.
ఆహాహా.
చూడండి అక్కడక్కడ ఇగో కన్నాలు ఉంటాయి ఇగో.
అవునండి. ఇదిగోండి.
దానికి ఆ కన్నం పడకూడదండి మీకు.
ఆహా. ఇవి మనకి ఏ రోజుకి ఆ రోజే కోసుకోవాలండి మనం ఇది?
ఇవాళ కోసామండి, ఇప్పుడు రేపు ఎల్లుండి శనివారం ఓ రోజు గ్యాప్ అండి.
ఆయ్. మరి శనివారం కోయాలండి? ఆహాహా. లేకపోతే ఎప్పటికప్పుడు కొయ్యకపోతే మళ్ళీ ముదిరిపోతాయేమో అండి.
ముదిరిపోతే ఎవరు కొంటారు కదండి, మనం పెడతాం కూడా అనవసరం అండి.
ఆహా.
కాయ కూడా మనకి ఏం చెప్పి ఈ షేప్లో ఉండాలి.
ఆయ్.
ఈ షేప్లో ఉంటే కాయ అందం చూడండి ఎలా ఉందో.
ఆహా. అవునండి.
ఇప్పుడు మనం కొనుక్కుంటాం, అలా లేకపోతే కొనుక్కోం కదా.
అవునులేండి. అవునండి. ఇప్పుడు ఎక్కడ అమ్ముతారండి ఇవి? ఏ మార్కెట్లో అమ్ముతారండి?
బురుపుడి వెళ్ళిపోద్దండి.
బుర్రిపూడి అండి. మరి రేటు ఏమన్నా మనకి పర్లేదా?
రేట్ లేదండి, ఓ రేటు మొన్నరాగా 500 అమ్మింది, ఇప్పుడు 100 రూపాయలే.
అయ్య బాబోయ్!
రేటు ఉంటే ఇంకా 200 అమ్మితే మేము ఇద్దరు కొత్తరం ఏమొస్తే.
ఆహా. అదేలేండి.
మళ్ళీ దీనిలో ఇగో ముద్రగా ఉంటే ఎవరో కొంటారు, ఇలా నేతగా ఉండాలి.
ఆహాహా. ముదరింటి అక్కడ తీసేస్తారేమో అది?
తీసి పారేస్తారు పక్కకి.
ఆహా. ఇద్దరు మనుషులు మామూలుగా కూలి పని చూసుకున్నా ఇవన్నీ పోయి మనం పండించినందుకు ఎంతకంత రావాలండి మరి.
కనీసం ఒక 500 రావండి ఇప్పుడు.
ఆ.
ఇవన్నీ కొత్త ఒక 600 వస్తుంది.
ఓ,
600 వస్తే మందు తేవాలి, మందు తేవాలి.
ముందు తేవాలండి.
ఇప్పుడు రేట్ అమ్మితే అన్ని రూపాయలని బెండతాడు అమ్మాలి మరి.
ఆహా. ఆ. అదేలే. ఓకే. మనకి ఇది ఎంతకాలం ఉంటుందండి పంటకాలం?
2 నెలలు కాస్తుందండి బిగ్గని.
2 నెలలండి?
2 నెలలు కాస్తామంటే ఇంకా గట్టిగా కాస్తుంది.
ఆహాహా.
ఇప్పుడు మొదలు కదండి ఇది, ఇప్పుడే కదా, ఇంకా
అదేలేండి. మనకి విత్తనం వేసిన తర్వాత మొక్క కాయ రావడానికి ఎన్ని రోజులు పడుతుందండి టైం?
35 రోజులు పడుతుందండి.
35 రోజులండి కరెక్ట్గా.
ఇప్పుడు 40 రోజులు అవుతుందండి ఇది.
ఆహాహా.
అంటే 2 కోతలు, మొన్న ఒక కోత కోసం ఇలా కోత కోసం కదండి.
ఆహా. మనం మొక్క ఎదిగే కొలది ఎన్నిసార్లు కోసామన్నది మనం చూసుకోవడానికి ఏమైనా ఉంటుందండి ఇది?
ఏముండదు.
అంటే కొనుపులు ఏవో చూస్తారు ఏదంటారు?
కొనుపులు చూస్తే అబ్బో అంత ఎత్తే దేన్ని కొనుపులు లెక్కెడతామండి.
అదే అవునులేండి.
అదేనా
ఆహా, అంత ఎత్తు ఎదిగిపోద్ది.
ఎదిగిపోద్ది, పైకి వెళ్ళి కూడా దోచుకోయాలి.
ఆహా. ఆహాహా. రైతులే కష్టపడుతున్నారు కానీ దానికి తగ్గ ప్రతిఫలం ఉండట్లేదండి బాబు.
లేదండి అసలు.
అది ఎవరు అర్థం చేసుకో. ఇప్పుడు 10 గంటల వరకు కోస్తారేమో అండి.
అయిపోయింది కదండి. ఇంక ఈ మునుగు కోసేస్తే ఈ మొక్క కోసేస్తే అయిపోయినట్టండి.
ఆహా.
10 గంటల పోయినా లేదు కదండి. ఇలా పైకి పోతాం వంగ తోటలోకి, అక్కడ పోయి నల్ల వంకాయలు కోసుకుంటామండి.
ఆహా. ఆహా. ఎంతండి ఇది మొత్తం ఎంత భూములు వేసారండి?
ఇదండి ఆ రకం అండి.
అర ఎకరం అండి. సరే అండి.
నువ్వు ఈ రెండు కోస్తావా?
వస్తాయి కోతలు. ఓ
అవి గ్లౌజులు పెట్టుకున్నారు ఎందుకండి అవి?
దురద దురద ముళ్ళు ఉంటాయి.
ఆహా, నువ్వుకుంటుందండి.
చీకొట్టే
నువ్వు.
ఆహా.
చీకొట్టేస్తుందండి.
ఆహా. ఇంకా కోసిన ప్రతిసారి కూడా పెట్టుకోలేమండి ఖచ్చితంగానే.
అలా చాలా మధ్యాహ్నం పెట్టుకోవాలండి.
ఆహా.
ఇంకా డూప్లికేట్ అండి, నెంబర్ 1 గోజులు ఉన్నాయి.
ఆహా.